మళ్ళీ రిటైర్మెంట్ రణం. సో ఏపీ ఉద్యోగులకు సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ వార్త వచ్చింది, అదేంటో చూద్దాం. ముందుగా మీరు వీడియోని లైక్ చేయండి. నేటి నుంచి ఉద్యోగుల పదవీ విరమణలు. ఎవరు అడగకున్నా, ఏ ఉద్యోగి ఆశించకపోయినా పదవీ విరమణ వయసు రెండేళ్లు పెంచేశారు. రిటైర్మెంట్ ప్రయోజనాలను ఇవ్వకుండా వాయిదా వేయడమే దీని వెనుక అసలు ఉద్దేశం. కానీ కాలం ఆగుతుందా? రెండేళ్ల సమయం ఇట్టే గడిచిపోయింది. గురువారం నుంచి ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణలు మళ్లీ మొదలు కానున్నాయి. సర్వీస్ మొత్తంలో వారు దాచుకున్న సొమ్మును సర్కారు చెల్లించాల్సి ఉంటుంది. ఎన్నికల ముందు జగన్ సర్కారుకు ఎదురవుతున్న మరో టెన్షన్ ఇది. జగన్ అధికారంలోకి వచ్చిన రెండేళ్లలో రిటైర్ అయిన వారికి సకాలంలో పెన్షన్, ఇతర ప్రయోజనాలు అందనే లేదు. పైగా గ్రాట్యుటీ, జీపీఎఫ్లను విడతల వారీగా ఇస్తామంటూ నేరుగా ఏజీ కార్యాలయమే ఆర్డర్ కాపీలో రాసిచ్చింది. అంటే ఖజానా ఖాళీ అయ్యిందని పరోక్షంగా అంగీకరించడమే. రిటైర్మెంట్ వయసు పెంచని పలు విభాగాల్లో పదవీ విరమణలు జరుగుతూనే ఉన్నాయి. వారికి విడతల వారీగా ఉత్తర్వులే దక్కుతున్నాయి, దిక్కవుతున్నాయి. ఈ విడతల వారి చెల్లింపులు కూడా జరగడం లేదు. రెండేళ్ల పదవీకాలం పొడిగింపు, ముగింపు, గ్రాట్యుటీ, జీపీఎఫ్, ఇతర ప్రయోజనాలపై టెన్షన్. గతంలో రిటైర్ అయిన వారికే అందని ప్రయోజనాలు విడతల వారీగా అంటూ చేతులెత్తేసిన సర్కారు. ఉద్యోగులకు మొత్తంగా ముప్పై ఒక్క వెయ్యి ఎనిమిది వందల కోట్లు బాకీ. పదకొండు నెలల నుంచి సిపిఎస్ కాంట్రిబ్యూషన్ నిల్, ఐదు నెలలుగా జమ కాని జీపీఎఫ్. ఏపీజీఎల్ఐ కటింగ్స్ ఏం చేస్తున్నారు? ఉద్యోగులకు జగన్ సర్కార్ ఆటలు. సిపిఎస్, జీపీఎఫ్ జమ లేవు. ప్రతి నెల సిపిఎస్ ఉద్యోగుల జీతం నుంచి కట్ చేస్తున్న పది శాతం సిపిఎస్ను, ఓపీఎస్ ఉద్యోగుల జీతం నుంచి కట్ చేస్తున్న జీపీఎఫ్ కటింగ్లను ప్రభుత్వం సకాలంలో ఖాతాలలో జమ చేయడం లేదు. గతేడాది మార్చి నుంచి సిపిఎఫ్ కాంట్రిబ్యూషన్ను, గతేడాది సెప్టెంబర్ నుంచి ఉద్యోగుల జీపీఎఫ్ కాంట్రిబ్యూషన్ను ప్రభుత్వమే వాడుకుంటుంది. దీంతో ఉద్యోగులకు వాటిపై అందే రాబడులు గణనీయంగా తగ్గుతాయి. ఉద్యోగులకు జీతాలు ఇవ్వడమే కష్టం, పెన్షన్లు ఇవ్వడం ఇంకా కష్టం. ఒకటో తేదీన పడాల్సిన జీతాలు, పెన్షన్లు విడతల వారీగా ఇరవైవ తేదీ దాకా పడుతూనే ఉంటాయి. అప్పు దొరికితేనే జీతం. ఇది జగన్ జమానాలో దుస్థితి. ఇప్పుడు ప్రభుత్వానికి మరో టెన్షన్ మొదలైంది. రెండేళ్ల కాలం ఇట్టే కరిగిపోవడంతో గురువారం నుంచి పదవీ విరమణలు అనే కష్టాలు మళ్లీ మొదలు కానున్నాయి. జగన్ అధికారంలోకి వచ్చాక రెండేళ్ల పాటు ఉద్యోగులకు కనీసం రిటైర్మెంట్ ప్రయోజనాలు కూడా అందజేయలేదు. రిటైర్డ్ అయిన వారంతా సచివాలయం చుట్టూ తిరగడం, తెలిసిన వాళ్లతో సిఫారసు చేయించుకోవాల్సిన దుస్థితి ఏర్పడింది. అసలే అప్పులతో బండి లాక్కొస్తున్న జగన్ సర్కార్ ఈ ఒత్తిడి భరించలేకపోయింది. ఈలోపే రివర్స్ పీఆర్సీపై రాష్ట్రమంతా ఉద్యోగులు భగ్గుమన్నారు. దీంతో ఉద్యోగులను చల్లబర్చేందుకు వారి రిటైర్మెంట్ వయసు అరవై నుంచి అరవై రెండేళ్లకు పెంచుతున్నట్లు ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో రెండు వేల ఇరవై ఒకటి నుంచి రిటైర్మెంట్ నిలిచిపోయాయి. రిటైర్మెంట్ ప్రయోజనాలు అందించాల్సిన బెడద కూడా పోయింది. కానీ ఆ రెండేళ్ల గడువు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై ఒకటితో పూర్తవుతుంది. ఉద్యోగుల రిటైర్మెంట్ బుధవారంతో ప్రారంభం కానున్నాయి. రెండేళ్ల క్రితం రిటైర్డ్ అయిన వారికే ఇంకా పూర్తి స్థాయిలో ప్రయోజనాలు అందలేదు. ఇప్పుడు తమ గతి ఏమవుతుందో అని తాజాగా రిటైర్ కాబోతున్న ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు.
ఏపీజీఎల్ఐ డబ్బులు గోవింద. ఉద్యోగులకు గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించేందుకు ప్రతి నెలా వారి జీతం నుంచి ఏపీజీఎల్ఐ కట్ చేస్తారు. ఇలా జమ అయిన డబ్బుకు కొంత వడ్డీ జోడించి ఆ ఉద్యోగి రిటైర్డ్ అయ్యే రెండేళ్ల ముందు అందజేస్తారు. చంద్రబాబు హయాంలో తూచా తప్పకుండా ఈ నిబంధన పాటించారు. జగన్ అధికారంలోకి వచ్చాక ఉద్యోగులు రిటైర్డ్ అయిన రెండు మూడేళ్లకు డబ్బు వారికి అందడం లేదు. ప్రస్తుతమైతే ఉద్యోగుల జీతాల నుంచి కట్ చేస్తున్న ఏపీజీఎల్ఐ నిధులను ప్రభుత్వం ఏం చేస్తుంది, అసలు జమ చేస్తుందా లేదా అన్న అనుమానాలు ఉద్యోగులు లేవనెత్తుతున్నారు. ఉద్యోగులకు ముప్పై ఒక వెయ్యి ఎనిమిది వందల కోట్లు. ఉద్యోగంలో ఉన్నవారికి జీతాలు ఇవ్వలేదు. రిటైర్డ్ అయిన వాళ్ళకి సంబంధించి ప్రయోజనాలు, పెన్షన్లు ఇవ్వలేరు. ఇది నేటి పరిస్థితి. అన్ని రకాల బకాయిలు కలిపి ఉద్యోగులకు ప్రభుత్వం సుమారు ముప్పై ఒక్క వెయ్యి ఎనిమిది వందల కోట్ల బాకీ పడింది. పీఆర్సీ ఎరియర్సు, డీఏ బకాయిలు పద్దెనిమిది వేల కోట్లు, రెండు కొత్త డీఏల బకాయిలు ఏడు వేల మూడు వందల కోట్లు, వైద్య బిల్లులు, ఈఎల్స్, ఏపీజీఎల్ఐ సరెండర్ లీవులు, ఇతరత్రా పెండింగ్లు మొత్తం రెండు వేల ఎనిమిది వందల కోట్లు. సిపిఎస్, జీపీఎస్ కాంట్రిబ్యూషన్ బాకీ మూడు వేల ఏడు వందల కోట్లు పెండింగ్లో ఉన్నాయి. ఈఎల్స్ డబ్బులు ఎగవేత. ప్రభుత్వ ఉద్యోగులు ఏడాదికి పదిహేను ఈఎల్స్ ఉంటాయి. వాటిని వాడుకోకుండా రెండేళ్లకోసారి థర్టీ ఈఎల్స్ క్లెయిమ్ చేసి డబ్బు తీసుకునేవారు. కానీ జగన్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఉద్యోగులకు ఈఎల్స్ డబ్బు అందడం లేదు. ఆర్థిక శాఖ అధికారులను అడిగితే మీరు వాడుకున్నా వాడుకోకుండా క్లెయిమ్ చేసుకున్న డబ్బు అయితే డబ్బులైతే ఇచ్చేది లేదని తెగేసి చెబుతున్నారని ఉద్యోగులు వాపోతున్నారు. సీఎస్ హామీకే దిక్కులేదు. డిఏ ఎరియర్లు రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లోగా ఇచ్చేస్తామని సీఎస్ జవహర్ రెడ్డి ఉద్యోగులందరికీ రాతపూర్వక హామీ ఇచ్చారు. ఈ మేరకు సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించిన రెండు డిఏ ఎరియర్లు బిల్లులు కూడా సిఎఫ్ఎంఎస్లో పెట్టారు. ఆ బిల్లులపై ఉద్యోగుల నుంచి ఆదాయ పన్ను కూడా వసూలు చేశారు. తీరా ఆర్థిక సంవత్సరం మూసేనాటికి ఆ బిల్లులు రద్దు చేశారు. చెల్లించిన బిల్లులకు ఆదాయ పన్ను చెల్లించిన ఉద్యోగులు ఊసురుమన్నారు. ఐదేళ్లలో ఒక్క డిఏ కూడా ఇవ్వలేదు. జగన్ అధికారంలోకి వచ్చిన ఈ ఐదేళ్లలో ఉద్యోగులకు ఒక్క డిఏ డబ్బులు కూడా పూర్తిగా చెల్లించలేదు. రెండు వేల పద్దెనిమిది జూలై నుంచి జూలై రెండు వేల ఇరవై రెండు వరకు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. దీనివల్ల సగటున ఒక్కో ఉద్యోగికి రెండు లక్షల నష్టం వాటిల్లినట్లయితే చంద్రబాబు హయాంలో చివరి రెండు డిఏలు మాత్రమే పెండింగ్లో ఉన్నాయి. అప్పుడు విపక్షంలో ఉన్న జగన్ దీన్నే ఘోరం నేరంగా అభివర్ణించారు. ఉద్యోగులను రెచ్చగొట్టారు. తాను అధికారంలోకి వస్తే డిఏలు టైం ప్రకారం ఇస్తానని, ఉద్యోగులను గుండెల్లో పెట్టుకుంటానని జగన్ ఊకదంపుడు ఉపన్యాసాలు చేశారు. అధికారంలోకి వచ్చాక మాటలన్నీ మడత పెట్టారు.